హాయ్ అండి, welcome back to our channel Sai మాట నానుట విత్ ఆల్ టైప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి ఒక వీడియో. ఈ పేరును పది నిమిషాలు మీరు పిలవగానే మీ జీవితంలో మిరాకిల్స్ని జరిపించేటటువంటి ఒక వీడియో. మీరు ఎవరైనా కూటికి లేని పేదవారైనా సరే ఈ పేరును ఒక్క పది నిమిషాలు తలుచుకున్నారు అంటే వారికి వెంటనే కోటేశ్వర యోగం పడుతుంది, అదృష్ట యోగం పడుతుంది. మీకు అర్జెంటుగా డబ్బులు కావాలి, అది ఎంత అర్జెంట్ అంటే ఈ క్షణం ఈ సమయంలో మాకు ఈ డబ్బు ఉంటేనే పని అవుతుంది అని అనుకున్నప్పుడు ఈ తారాదేవత పేరును ఒక్క పది నిమిషాలు పిలవండి. కోట్ల డబ్బు కావాలన్నప్పుడు ఈ తారాదేవత పేరును ఒక్క పది నిమిషాలు పిలిస్తే వెంటనే మీ ముందు కోట్లు గుమ్మరించి కోటీశ్వర యోగాన్ని అందించి మరీ వెళ్తుంది ఈ తారాదేవత. మనం ఎన్నో ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్, పరిహారాల గురించి చెప్పుకున్నాం, పూజల గురించి చెప్పుకున్నాం, మంచి మంచి రిజల్ట్స్ కూడా పొంది ఉన్నాం. ఈ మధ్య నితికా దేవదూత, నితికా ఏంజల్ గురించి తెలుసుకున్నాం. నితికా దేవదూతను ప్రేమతో పిలిస్తే ఆమె మన ప్రేమకు కరిగిపోయి మనకు కావలసిన డబ్బును ఎలా మనకు అందజేసి వెళ్తుందో కూడా మనం తెలుసుకున్నాం కదా. వీటన్నింటికీ మించినటువంటి ఈ తారాదేవత పేరు గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. ఆమె అంతటి మిరాకిల్స్ చేస్తుందా? అంతటి అద్భుతాలను చేస్తుందా? నిజంగా కోటీశ్వర యోగం అందిస్తుందా? నిజంగా అదృష్టం కలిసి వచ్చేలా చేస్తుందా? అదృష్ట యోగం పట్టేలా చేస్తుందా అంటే చేస్తుంది. హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ చేస్తుంది. మీరు నమ్మకంతో నమ్మి విశ్వాసంతో చేసినప్పుడు అప్పుడు మాత్రమే ఆమె వచ్చి మీకు కోటీశ్వర యోగాన్ని కల్పించి వెళ్తుంది. ఆమెను ఒక్క పది నిమిషాలు పిలిస్తే చాలండి, మీకు కోటీశ్వర యోగాన్ని అందిస్తుంది. వెరీ పవర్ఫుల్ అయినటువంటి ఏంజల్ ఈ తారాదేవత. ఈమెను ఒక్కసారి పిలవండి చాలు, మీ పిలుపుకు ప్రసన్నరాలయ్యింది అంటే చాలండి, ఇంకా మీకు కోట్లు గుమ్మరించేస్తుంది, కోటీశ్వర యోగాన్ని అందించి వెళుతుంది. అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఈ తారాదేవత ఎవరు? ఆమె ఏ పేరుతో పిలిస్తే అంత వేగంగా మనకు కనెక్ట్ అవుతుంది, మన కోరికలు తీరుస్తుంది, మనకు కోటీశ్వర యోగాన్ని ప్రసాదిస్తుంది, అందిస్తుంది. మరి ఈ తారాదేవత పేరును ఎప్పుడు ఎలా పిలవాలి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే నేను ఏం చెప్తున్నాను అన్నది మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి.
ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిన్న నైట్ అండి ఒక పెద్ద ఆవిడ నాకు కాల్ చేశారు. మా ఇంటి దగ్గర ఉంటారు. అమ్మ రేపొచ్చి ఒకసారి తాంబూలం తీసుకెళ్ళమ్మా, ఇంటికొచ్చి వెళ్ళవా అన్నది. అంటే శుక్రవారం కదా, సరే ఏదో పెద్ద ముత్తైదో తాంబూలం కోసం పిలుస్తున్నారులే అని వెళ్ళాను. ఏంటమ్మా విశేషం శుక్రవారం అని ఇలా తాంబూలం ఇస్తున్నారా అంటే, లేదు తల్లి నీకు నిజంగా నేను రుణపడి ఉన్నాను, అందుకే నీకు చీర రవికా పెట్టి నీకు తాంబూలం ఇవ్వాలి అని అనుకుంటున్నాను నేను అని అన్నారు. నేనే ఆశ్చర్యపోయాను, నేనా అంతలా ఏం చేశానమ్మా నేను అని అంటే, లేదు తల్లి మా ఇంట్లో ఈ కుటుంబ కలహాలు అంటే ఒక్కరిని చూస్తే ఒకరికి పడకుండా ఎప్పుడు చూసినా గొడవలు, కొట్లాట్లు, అరుపులు ఉండేవి. ఇంట్లో ప్రశాంతత అన్నదే లేకుండా పోయింది. ఎవరు ఏ క్షణంలో కొట్టుకుంటారు, ఏ క్షణంలో గొడవ చేసుకుంటారు అని భయం వేసేది. మా కొడుకు కోడలైతే అసలు విడిపోయి విడాకుల దాకా వెళ్ళిపోతారేమో అన్న భయం కూడా పట్టుకుంది నాకు. పిల్లలు ఏమైపోతారా ఏంటో అని. మీ ఛానల్లో గురూజీ గారి గురించి చూశాను. ఒక్కసారి గురూజీ గారికి కాల్ చేశాను. గురూజీ గారు ఇచ్చిన పరిష్కారాల వల్ల కేవలం పూజల ద్వారానే ఇరవై రోజుల్లో మా ఫ్యామిలీ మొత్తాన్ని సరిదిద్దారమ్మ. మా ఇంట్లో ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇది రిజల్ట్ వచ్చాక మీకు చెప్పాలని నేను వెయిట్ చేశాను. రిజల్ట్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నానంటూ పెద్దావిడ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేసిందండి. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. శుక్రవారం ఈరోజు తాంబూలంతో పాటు ఒక తీయటి వార్త విన్నాను అన్న ఆనందం అయితే నాకు చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి ఈ ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయ్యి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చిటికల్లో పరిష్కరించే చేస్తున్నారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలో ఉన్న నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్నాయన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే సమస్త ప్రాబ్లంకి చక్కగా పూజల ద్వారానే సొల్యూషన్ అనేది ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియో విషయానికి వస్తే మీకు విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి, ధనపరమైన సమస్యల్లో చిక్కుకుని ఉన్నారు, దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. అలాంటి క్లిష్టతరమైన పరిస్థితుల నుండి మీరు బయటపడాలి, లేకపోతే మనసుకి ప్రశాంతత లేదు. అలా కాకుండా మాకు ఎక్కువగా సమయం లేదు, ఇప్పటికిప్పుడే ఇంత డబ్బు అన్నది చాలా అవసరం, అది మాకు అందితేనే మాకు ఈరోజు ఈ ప్రాబ్లం నుంచి మేము బయటపడతాం అన్నప్పుడు, లేదంటే బిజినెస్లో గ్రోత్ కోరుకునేవాళ్ళు ఈ ఒక్క పేరుని తలుచుకొని ఒక్క పది నిమిషాలు చెప్తే చాలండి, మీకు అదృష్ట యోగం కలుగుతుంది. అంతేకాదు కోటీశ్వర యోగం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ మాట, ఈ పిలుపు అనేది వెరీ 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 పవర్ఫుల్ అయినటువంటి పిలుపు అండి.
ఎందుకంటే ఇది ఒక తారాదేవత పేరు కాబట్టి. మనకు తారలు, నక్షత్రాలు, తారాదేవతలు ఉంటేనే మనకు తెలుసు ఎంత శక్తి అన్నది, ఎంత పవర్ఫుల్ అయినది కదా. అలా కాబట్టి మన నక్షత్రాల్లో ఎన్నో నక్షత్రాలను మనం దేవతలుగా కొలుస్తూ కూడా ఉంటాం. అలాంటి వాటిల్లో ఈ తారాదేవత ఒక ఆమె. ఆమె పేరేంటి, ఎలా పిలవాలి కూడా చెప్తాను. మరి ఈ తారాదేవత పేరును ఎప్పుడు పిలవాలి అంటే మీకు ఎప్పుడు డబ్బులు అవసరం ఎక్కువగా ఉంటుందో, ఇమీడియట్గా డబ్బు కావాలి అన్నప్పుడు, ఇన్స్టెంట్ రిజల్ట్ రావాలి, ఇన్స్టెంట్గా డబ్బు రావాలి అన్నప్పుడు ఈ పేరును పిలవచ్చు. ఎవరైనా చెప్పుకోవచ్చు, ఏ రోజైనా చెప్పుకోవచ్చు. మీరు ట్రావెల్లో ఉన్నా ఆమెను పిలవచ్చు, హాస్టల్లో ఉన్నా, ఆఫీస్లో ఉన్నా, ఏదైనా వర్క్ చేస్తున్నా, జాబ్లో ఉన్నా, ఎటు వెళ్తున్నా, ఏం చేస్తున్నా ఆమెను నమ్మి నమ్మకంతో పిలిస్తే చాలు, ప్రసన్నురాలయ్యిందనుకోండి, మీకు ఖచ్చితంగా కోటీశ్వర యోగం కలిసి వచ్చినట్టే. అదృష్ట యోగం మీకు ఆమె సాక్షాత్తు అందించి మరీ వెళ్తుంది, మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి. మీరు చేయాల్సింది ఎంతో నమ్మకంతో చేయాల్సి ఉంటుంది. ఇలా మీరు గనక నమ్మకంతో ఆమెను పిలిచారు అంటే, ఒక్క పది నిమిషాలు పిలిచారు అంటే మీకు కోరినంత డబ్బును మీకు అందించి వెళుతుంది. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవు. పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చేయొచ్చు, నాన్ వెజ్ తిని అయినా చేయొచ్చు, ఆమెను అంటే పిలవచ్చు. ఈ తారాదేవతకు అలాంటి పట్టింపులు ఏవీ లేవు. కానీ మీకు కావాల్సింది ఒక నమ్మకం, ప్రేమ, నమ్మి పిలవటమే కావాలి. ఇప్పుడు నేను ఈ కష్టంలో ఉన్నాను, దీని నుండి బయటపడాలి అంటే నేను తారాదేవతను పిలుస్తున్నాను, ఆమె వచ్చి నాకు ఖచ్చితంగా నాకు కావాల్సిన డబ్బును అందిస్తుంది, నా ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా నేను సాల్వ్ చేసుకుంటాను అని నమ్మి మీరు కనుక పిలిస్తే తప్పకుండా వచ్చి మీకు హెల్ప్ చేస్తుంది. ఇంకా మీకు కుదిరితే నైట్ పడుకునే ముందు ప్రశాంతమైన వాతావరణంలో, ఇంకా కుదిరిందంటే టెర్రస్ పైన ఆరు బయట చంద్రుడు నక్షత్రాలు వెలుగులో మీరు గనక చేశారంటే ఇంకా అద్భుతమైన మిరాకిల్స్ని మీరు చూస్తారు. ఎందుకంటే మనం చెప్పుకోబోయే ఈ పేరు ఒక తార తారకి సంబంధించినటువంటిది కాబట్టి టెర్రస్ పైన చేశారు అంటే మీరు ఇంకా నేరుగా క్షణాల్లో ఆమెతో కనెక్ట్ అయిపోతారు. ఆమె వెంటనే మీకు రెస్పాండ్ అవుతుంది, మీ పిలుపుకి రెస్పాండ్ అవుతుంది. ఎక్కడ ఏది డిస్టర్బెన్స్ ఉండదు. మీరు శ్రద్ధ పెట్టి పిలుస్తున్నారు, నేరుగా నక్షత్రాలు, ఆకాశం, చంద్రుడు వెలుగులో పిలుస్తున్నారు, నేరుగా ఆమె వెంటనే రియాక్ట్ అవుతుంది మీకు. అంటే ఈ తారాదేవత ఎవరు అంటే ఆమె ఎల్లో తారామ. ఎల్లో తార అంటేనే చాలా ఒక పవర్ఫుల్ అయినటువంటి దేవత. ఈ ఎల్లో తారకి సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ పేరు ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ పేరు చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. మీరు గనుక ఒక్క పది నిమిషాలు ఈ ఎల్లో తారా దేవతను మనస్ఫూర్తిగా పిలిచారు అంటే అద్భుతాలను చూస్తారు, మిరాకిల్స్ని చూస్తారు. మీకున్న ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు పర్టిక్యులర్ అమౌంట్ కావాలి అన్నప్పుడు మీకు ఎంత అమౌంట్ కావాలో మనసులో తలుచుకొని ఇలా చెప్పుకోండి.
ఇక్కడ పేరు చెప్తున్నాను, స్క్రీన్ మీద ఇస్తాను, జాగ్రత్తగా వినండి, నోట్ చేసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ పేరు లేదు, మంత్రం లేదు, స్విచ్ వర్డ్ లేదు, ఇంత చెప్పారు ఏది చెప్పలేదు అని అనకండి. చెప్తున్నాను, జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓం తారే తూ తారే తూరే పుష్టిం కురు సోహ. ఓం తారే తూ తారే తూరే పుష్టిం కురు సోహ. మీరు ఇలా గనక ఒక్క పది నిమిషాలు చెప్పుకుంటే చాలండి, ఎల్లో తారామ, ఎల్లో తారాదేవత మీ జీవితంలో మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది. ఈ ఎల్లో తారామ మీకు ఆర్థిక పరమైన ఇబ్బందులన్నింటినీ తొలగిస్తుంది, మీ బిజినెస్లో గ్రోత్ను పెంచుతుంది, మీరు కోరుకున్న డబ్బును అందివ్వటానికి, మీకు అదృష్ట యోగం ఏర్పడటానికి, మీకు కోటీశ్వర యోగం ఏర్పరచటానికి ఆమె ఎంతగానో హెల్ప్ చేస్తుంది. సాక్షాత్తు ఆమె వచ్చి మీకు హెల్ప్ చేసి వెళ్తుంది. మీరు ఇంకొక పది నిమిషాలు పిలిచారు అంటే కోట్లను గుమ్మరించి కోటీశ్వర యోగాన్ని మీకు అందించి మరీ వెళ్తుంది ఈ ఎల్లో తారా దేవత. మీరు గనక శ్రద్ధ పెట్టి పిలిచారు ఆమెను, ఇప్పుడు నేను చెప్పినట్టుగానే పిలిచారు అంటే ఆమె మీకు వెంటనే రెస్పాండ్ అవుతుంది. రెస్పాండ్ అయ్యింది అంటే మీ పరిస్థితుల్లో ఆటోమేటిక్గా మార్పులు అన్నవి జరగటం మీ కళ్ళారా మీరే చూస్తారు. ఫైనాన్షియల్గా కానీ మీకు ఎవరైతే మేము డబ్బులు మీరు అడిగినప్పుడు మా దగ్గర లేదు అన్నవాళ్ళు వాళ్ళంతట వాళ్లే మీకు అందివ్వటం, కాల్స్ చెయ్యటం, మీకు డబ్బు అడ్జస్ట్ అయిందా లేకపోతే నా దగ్గర తీసుకువెళ్ళు అనటం కానీ, ఇలా డబ్బుకు సంబంధించినటువంటి మార్పులు జరగటం మీరే మీ కళ్ళారా మీరు చూస్తారు. ఒకవేళ ఆమె గనుక మీకు రెస్పాండ్ అయ్యింది అంటే మీ చుట్టూ ఏదో తెలియని ఒక రక్షణ వలయంలాగా మీరు ఫీల్ అవుతారు. ఒక సువాసన అన్నది మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మీకు అలాంటి సువాసనలు గనుక మీ చుట్టూ ఉన్నాయంటే ఖచ్చితంగా మీ పిలుపుకి ఈ ఎల్లో తారామ, ఎల్లో తారాదేవత మీ కరిగి ఆమె వచ్చింది, మీ హెల్ప్కి వచ్చింది అని మీరు అర్థం చేసుకోండి. ఇలా మీరు గనుక ఎంతో శ్రద్ధతో చేశారు అంటే మంచి రిజల్ట్ వస్తుంది. I hope ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.